డోన్పట్నంలోని రాముల దేవాలయంలో డోన్ గణేష్ మహోత్సవ కేంద్ర సమితి ఆధ్వర్యంలో వినాయక చవితి ఏర్పాట్లపై ప్రత్యేక సమావేశం జరిగింది. ఈ సందర్భంగా పట్టణంలోని కాలనీల్లో ఏర్పాటు చేసిన వినాయక విగ్రహాల వద్ద ఐదు రోజుల పాటు జరగనున్న వేడుకలను ప్రశాంత వాతావరణంలో నిర్వహించుకోవాలని, అవసరమైన జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోవాలని పలు శాఖల అధికారులు సూచించారు. Municipal commissioner Prasad Goud, electrical A E Nageswararao, municipal A E Suresh, sanitation inspector Sunil Babu, Dhone C I Imtiaz Basha, S I Sarath Kumar Reddy సమావేశంలో మాట్లాడారు. మున్సిపల్ వైస్ చైర్మన్ కోట్రికే హరికిషన్, ఉత్సవ కమిటీ అధ్యక్షులు ఫణిరాజ్, కార్యదర్శ కార్యాధ్యక్షులు సందు వెంకటరమణ, సభ్యులు హనుమంత్ రెడ్డి, ఆంజనేయులు గౌడ్, శ్రీనివాసులు, తిమ్మారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఆధ్వర్యంలో గణేష్ కమిటీ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో జరిగిన ఈ మీటింగ్కి ఉత్సవ విగ్రహాలు పెట్టే మేనేజ్మెంట్ చేసే అభ్యర్థులు అందరూ వచ్చినారు. పోలీసు వాళ్ళు, మున్సిపాలిటీ కమిషనర్ గారు, ఎలక్ట్రికల్ వాళ్ళు ఇచ్చిన సూచనలు అందరూ ఖచ్చితంగా పాటించి ప్రజలకు ఇబ్బంది కలగకుండా చూసుకోవాలని చెప్పే బాధ్యత కూడా అక్కడ మెయింటైన్ చేసే వాళ్ళకు ఉంటుంది. దయచేసి రాత్రి పది గంటల వరకే ఈ డీజేలు కానీ ఏవే కానీ సాంగ్స్ ప్రోగ్రాంలు, కల్చరల్ ప్రోగ్రామ్స్ కానీ అన్నీ బంద్ చేసుకొని ప్రజలకు ఇబ్బంది కలగకుండా చూసుకోవాలి. శానిటేషన్ వా ఈ ఇస్తరాకులు కానీ పూలదండలు కానీ శానిటరీ ఇన్స్పెక్టర్ గారి సూచనలు పాటించాలని చెప్పి, కమిషనర్ గారు చెప్పినట్టు కూడా పాటించాలని చెప్పి, ముఖ్యంగా ఎలక్ట్రికల్ వైర్స్ అంటే హైట్ వినాయకులను తీసుకుని వస్తే ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వాళ్ళకు కూడా నిమజ్జనానికి తీసుకుపోయేటప్పుడు చాలా ఇబ్బందులు వస్తాయి. కాబట్టి ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ ఇచ్చిన సూచనలు కూడా మీరు ఖచ్చితంగా ఈ మండపాలు మెయింటైన్ చేసేటోళ్ళు ఖచ్చితంగా పాటించాలని, ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు కానీ, ముఖ్యంగా మండపాల దగ్గర సినిమా పాటలు పెట్టి డ్యాన్స్ చేయడాలు ఉన్నాయి. సినిమా పాటలు పెట్టకుండా దేవుని పాటలు పెట్టి భక్తి శ్రద్ధలతో ఈ ఐదు ఉత్సవ కమిటీ వాళ్ళు చెప్పినట్టు మెయింటైన్ చేసి పోలీస్ వాళ్ళకి, పబ్లిక్కి, మిగతా డిపార్ట్మెంట్ వారికి అందరికీ ఈ మండపం మెయింటైన్ చేసే వాళ్ళు సహకరించాలని చెప్పి మరీ మరీ కోరుకుంటూ ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
జై బోలో గణేష్.
ఈరోజు గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో మీటింగ్ జరగడం జరిగింది. పోలీసు వారు, అదేవిధంగా వైస్ చైర్మన్ గారు, ఉత్సవ కమిటీ ప్రెసిడెంట్ మరియు స్టేట్ ప్రెసిడెంట్ గారు కూడా వచ్చారు. అదేవిధంగా మన వీధి వీధిన ఐడల్స్ పెట్టినటువంటి మన ఉత్సవ కమిటీ వాళ్ళ మెంబర్స్కు అందరికీ తెలియజేయడం జరిగింది సూచనలు. కరెంటు వారు మరియు పోలీసు వారు, తర్వాత మున్సిపాలిటీ తరఫున ప్లాస్టిక్ వాడకూడదని చెప్పి స్టీల్ ప్లేట్లు, స్టీల్ గ్లాసులు వారు ఉపయోగించాల్సిందిగా, మనం అన్నదానాలు ఏదైనా ఏదైనా పెట్టినప్పుడు అవి సో తూచ తప్పకుండా పాటించాల్సిందిగా చెప్తున్నాము. మరి సౌండ్ కూడా పది లోపల రాత్రి పది గంటల లోపల బంద్ చేయాల్సిందిగా సూచనలు తెలిపినాము. అదేవిధంగా నిమజ్జన కార్యక్రమం కూడా ఎర్లీగా స్టార్ట్ అయ్యి మనము ప్రశాంతంగా అందరూ భక్తి శ్రద్ధలతో ఉత్సవ విగ్రహాలు తీసుకొని వెళ్ళి నిమజ్జనంలో పాల్గొనాలని ప్రజలందరికీ సూచించడం జరిగింది. అదేవిధంగా గణపతి మన ఉత్సవ కమిటీ వారికి కూడా మనం సూచనలు తెలియజేసినాము. అదేవిధంగా ప్రజలకు కూడా ఈ విధంగా మనకు సహకరిస్తారని సవినయంగా తెలియజేసుకుంటూ డోన్ పుర ప్రజలకు మా విజ్ఞప్తిగా తెలియజేస్తాం.
సార్, ఈ ఉత్సవం ఎన్ని రోజుల పాటు?
ఐదు రోజులు ఉంటుంది. ఇరవై ఏడో తారీఖు స్టార్ట్ అవుతుంది. ముప్పై ఒకటి నాడు నిమజ్జనం, ఆదివారం స్టార్ట్ మనం నిమజ్జనం చేసుకోబోతున్నాము. కాబట్టి ఇది గమనించి ప్రజలందరూ సహకరించాలని తెలియజేస్తుంది.
సార్, ఎవరైనా మూడు రోజుల పాటు నిర్వహించుకుంటే వాళ్ళకి ఏమైనా సహకరిస్తారు?
మామూలుగా వారు ఇండివిజువల్గా వెళ్ళి నిమజ్జనం చేసుకునేది ఉంటుంది.
వాళ్ళు వాళ్ళు ఇండివిజువల్ పోయి నిమజ్జనం చేసుకుంటారు.
ముందే తెలిపితే కనుక మా స్టాఫ్ కూడా అక్కడ పెడతాం.
నా పేరు ఆంజనేయులు గౌడు, గణేష్ ఉత్సవ కమిటీ జిల్లా సభ్యునిగా ఉంటున్నాను. ఈ ఉత్సవ కమిటీ ఏర్పడి దాదాపు పది సంవత్సరాలు అయింది. ప్రతి సంవత్సరం కూడా ఉత్సవ కమిటీ సభ్యులందరూ తమకు శాయశక్తులుగా కృషి చేసి ఎక్కడ కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ప్రతి వినాయక నిమజ్జనాన్ని మిగతా కార్యక్రమాలు కూడా చేయడం జరుగుతుంది. ఈ సంవత్సరం మొట్టమొదటిసారిగా, అంటే గత సంవత్సరం కొద్దిమంది మూడు రోజులు, కొద్దిమంది ఐదు రోజులు నిమజ్జనాన్ని చేయడం జరిగింది. కానీ ఈసారి స్టార్టింగ్ నుంచి కూడా ప్రతి ఒక్క కమిటీ సభ్యులను కూడా తెలియజేయడం జరిగింది. ఐదో రోజు మాత్రమే నిమజ్జనానికి కావాల్సినటువంటి అన్ని కార్యక్రమాలు ప్రభుత్వం వారు, తర్వాత ఉత్సవ కమిటీ వారు ఏర్పాటు చేయడం జరుగుతుంది. మూడో రోజు పోయి నిమజ్జనం చేసే వారికి ఎలాంటి ఆడ వసతులు ఉండవు. కాబట్టి దయచేసి ప్రతి వినాయక కమిటీ వాళ్ళు కూడా, అదేవిధంగా మండపాల వారు కూడా గమనించి ఐదో రోజు మాత్రమే ఉత్సవాన్ని చేసుకోవాలని, నిమజ్జనాన్ని చేసుకోవాలని మరీ మరీ కమిటీ తరఫున కోరుకుంటున్నాం. అదేవిధంగా ప్రతిరోజు కూడా మండపాల్లో భక్తి కార్యక్రమాలు, భక్తి గేయాలు మాత్రమే చేసుకోవాలి. రాత్రి పది గంటల కల్లా వారు ఆ మైకులను వాటిని బంద్ చేయాలని మరీ మరీ కోరుకుంటున్నాం. అదేవిధంగా నిమజ్జనం రోజు కూడా ఈసారి ఐదు రోజులు నిమజ్జనానికి కార్యక్రమం వచ్చింది కాబట్టి సాంస్కృతిక కార్యక్రమాలకి, అన్నదాన కార్యక్రమాలకి చాలా టైం ఉంటుంది. కాబట్టి దయచేసి అందరూ కూడా కం ఉత్సవ కమిటీ వాళ్ళు సహకరించి ఐదో రోజు దాదాపు తొమ్మిది నుంచి పది లోపల ప్రతి విగ్రహము అక్కడి నుంచి మూవ్ అయితే సాయంత్రము లైట్ ఫెయిల్ అయ్యే లోపల తిరిగి రావడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా సహకరించాలి. అదేవిధంగా ప్రతి సంవత్సరం కూడా పోలీసు వారైతే, మున్సిపాలిటీ వారైతే, ఎలక్ట్రిసిటీ వారైతే, అన్ని డిపార్ట్మెంట్ వారు కూడా ఈ ఉత్సవ కమిటీకి సహకరించి డోన్ ప్రజ ప్రజలకు అందరికి కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఈ కార్యక్రమాలని చేస్తున్నందుకు అందరికీ మా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. జై గణేష, జై జై గణేష.